బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లోని సంధ్యా థియేటర్లో పుష్ప టూ సినిమా ప్రదర్శన సందర్భంగా జరిగిన తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఈ ఘటనకు సంబంధించి హీరో అల్లు అర్జున్ తో సహా మొత్తం ఇరవై మూడు మందిని నిందితులుగా పేర్కొన్నారు. థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ఈ దుర్ఘటన జరిగిందని పోలీసులు తమ నివేదికలో నిర్ధారించారు. ఇక ఛార్జిషీట్లో సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని ఏ వన్ హీరో ఏ వన్ గా హీరో అల్లు అర్జున్ ను ఏ లెవెన్ గా చేర్చారు. అయితే వీరితో పాటు ముగ్గురు మేనేజర్లు, ఎనిమిది మంది బౌన్సర్ల పేర్లను కూడా నిందితుల జాబితాలో పొందుపరిచారు. ఈ కేసుకు సంబంధించి నలుగురు ప్రత్యక్ష సాక్షుల వాగ్మూలాలను కూడా ఛార్జిషీట్లో చేర్చారు. ఇక గత ఏడాది డిసెంబర్ మూడున పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా ఈ తొక్కిసలాట చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఘటనలోని ప్రదర్శన చూడటానికి వెళ్లినటువంటి రేవతి అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ఈ కేసుకు సంబంధించి గతంలో అల్లు అర్జున్ ను అరెస్ట్ చేశారు. ఇక ప్రమాదం జరిగి ఏడాది కావస్తున్నప్పటికీ శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి ఇంకా మెరుగుపడలేదు. అతను ఇప్పటికీ నడవలేని, మాట్లాడలేని స్థితిలోనే ఉన్నాడని తండ్రి భాస్కర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా శ్రీతేజ్ ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం గతంలో అల్లు అర్జున్, అల్లు అరవింద్ డెబ్బై ఐదు లక్షలు అందించారు. అల్లు అర్జున్, అల్లు అరవింద్ అయితే బాధితుడి కుటుంబాన్ని ఆదుకునేందుకు వారి బ్యాంక్ ఖాతాలో రెండు కోట్లు డిపాజిట్ చేసినట్లుగా నిర్మాత దిల్ రాజు తెలిపారు.